ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి పదకొండు. నీ మనసు దేవుని మీద నిమగ్నమై ఉందా? ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతగనవాలుగా కాపాడుదువు. యెషయా ఇరవై ఆరు మూడు. నీ మనసు దేవుని మీద నిమగ్నమై ఉందా, లేక ఆధ్యాత్మిక ఆకలితో అలమటిస్తున్నావా? మానసిక దారిద్ర్యానికి కారణం నిర్లక్ష్యం. సేవకుని జీవితంలో ఆధ్యాత్మిక అలసటకు, ఆధ్యాత్మిక బలహీనతకు ఇదొక ముఖ్య కారణం. నిన్ను నీవు దేవుని ఎదుట ప్రత్యక్షపరచుకోవడానికి నీ మనస్సును సిద్ధపరచుకోనట్లయితే నీవిప్పుడే నిన్ను నీవు దేవుని ఎదుట ప్రత్యక్షపరచుకో. దేవుడు నీ దగ్గరకు రావాలని ఎదురు చూడడానికి హేతువు లేదు. నీ ఆలోచనల్ని, నీ నేత్రాల్ని విగ్రహాల నుండి మళ్లించి దేవుని వైపు చూచి నీ రక్షణ కొనసాగించు. యెషయా నలభై ఐదు ఇరవై రెండు చూడండి. దేవుడు నీలో ఉంచిన అత్యంత ఘనమైన ఈవి నీ మనస్సే. కాబట్టి నీ మనస్సును పూర్తిగా ఆయన మీద కేంద్రీకరించు. ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్టు చెరపట్టి రెండో కొరింథీ పది ఐదు అని పౌలు చెప్పినట్లుగా నీ ఆలోచనల్ని క్రీస్తుకు లోపర్చు. నీ మనస్సు దేవుని మీద పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పుడు శోధన సమయంలో నీ విశ్వాసమే నీకు బలాన్నిస్తుంది. ఇందుకు కారణం నీ విశ్వాసము మరియు దేవుని ఆత్మ ఏకమై ఉండడమే. నీ ఆలోచనలు, తలంపులు దేవుణ్ణి ఘనపర్చేవిగా ఉన్నప్పుడు ఆయన కృత్యాల గురించి ఆలోచన చేస్తావు. ఉదయకాలపు ఉషోదయం, సాయంకాలపు సూర్యాస్తమయం, ప్రకాశించే చంద్రుడు, మిలమిల మెరిసే నక్షత్రాలు, క్రమం ప్రకారము వచ్చే ఋతువులు, సృష్టిలో ప్రతీదీ దేవుణ్ణి ఘనపరిచేవే. నీ మనసులోని ఆలోచనలు దేవుని నుండి కలుగుతున్నాయని అప్పుడు నీవు గుర్తించగలవు. ఇక నీ ఆలోచనలెన్నడూ క్షణభంగురమైన ప్రేరణలకు గురికాక దేవుని సేవ మీద కేంద్రీకృతమవుతాయి.
మా పితరుల వలె మేము పాపం చేసితిమి, నీ కృపా బాహుళ్యమును జ్ఞాపకముకు తెచ్చుకొనక ఉండిరి. కీర్తనలు నూట ఆరు ఆరు ఏడు. నీ మనసును తట్టి లేపు, వెంటనే మేలుకో. దేవుడు నాతో ఇప్పుడు మాట్లాడడం లేదు కదా అనే సాకు చెప్పవద్దు. ఆయన మాట్లాడాలి, మాట్లాడతాడు. అయితే ముందుగా నీవెవరివో జ్ఞాపకం చేసుకో. నీవెవరిని సేవిస్తున్నావో జ్ఞాపకం చేసుకో. నీకు నీవే స్ఫూర్తి తెచ్చుకో. అప్పుడు దేవుని గురించి నీవు పది రెట్లు ఎక్కువగా ఉద్వేగం చెందగలవు. ఇక నీ మనసెన్నడూ ఆధ్యాత్మికంగా అలమటించదు. నూతన చైతన్యంతో, పెళ్ళిబుకే ఉత్సాహంతో, వర్ణించనలవి కాని తేజస్సుతో నీ నిరీక్షణ ప్రకాశిస్తుంది.